Hi hello welcome to my channel. యూనిక్గా డిఫరెంట్గా బేబీకార్న్తో స్నాక్స్ అయితే చేసేసుకుందాం. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఆకుకూరలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి. దీనికి కావాల్సింది ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి కొత్తిమీర కడిగి పెట్టుకున్నది వేసుకోవాలి. బాగా వాష్ చేసుకోండి, ఆకుకూరల్లో ఇసుకుంటుంది. అలాగే ఇందులోకే ఒక కప్పు కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి. ఈ కప్పు పుదీనా ఆకులు కూడా వేసేస్తున్నాను. ఇందులోకి కారానికి సరిపోను మిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. మిర్చి కూడా ఇందులో మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే 2 మిర్చి సరిపోతాయి. ఈ 2 మిర్చి కూడా చక్కగా తుంపుకుని వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా ఇందులో వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అల్లం ముక్క కూడా వేస్తున్నాను. 1.5 ఇంచ్ అల్లం ముక్క కూడా వేసేసుకోవాలి. బాగా వాష్ చేసి వేసుకోండి అల్లం ముక్కను కూడా. వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు 1 స్పూన్ వేస్తున్నా అండి. ఇందులోకి కొంచెం బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఉప్పుతో పాటుగా 1 స్పూను బ్లాక్ సాల్ట్ కూడా వేసేస్తున్నాను. బ్లాక్ సాల్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇది మామూలు ఉప్పు. ఇవన్నీ వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చక్కగా ఇలా పేస్ట్ లాగా అయిపోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, జస్ట్ నలగడానికి మాత్రమే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుని చట్నీలాగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీలో కొద్దిగా నేను పక్కకైతే తీసేసుకుంటున్నా. ఇది డిప్ లాగా వాడుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం బేబీకార్న్ శుభ్రం చేసుకుందాం. ఈ బేబీకార్న్ని చక్కగా ముందు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను దీన్ని ముందు సాల్ట్ వాటర్లో అయితే వాష్ చేసుకుంటున్నాను. డస్ట్ కానీ ఏమన్నా ఉన్నా పోతుంది కాబట్టి వాటర్ తీసుకుని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకుని మనం ఆల్రెడీ తీసుకున్న బేబీకార్న్ కూడా వేసేసుకుని చక్కగా ఒక 5 to 10 minutes అలా ఉంచేసారు అంటే మట్టి ఏమన్నా ఉంటే వదిలిపోతుంది. చక్కగా వీటిని వాష్ చేసేసుకుంటున్నాను. వాష్ చేసి ఇవన్నీ కూడా పక్కకు తీసేసుకుంటున్నాను. వీటిని మనం ఎలా కావాలనుకుంటే అలా కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే పిల్లలు ఫ్రైస్ ఇష్టపడతారు కాబట్టి ఆ షేప్లో కట్ చేస్తున్నాను. ఇలా ఫ్రైస్ లాగా కట్ చేసుకోవచ్చు, లేదంటే రింగ్స్ లాగా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా అయితే ఫ్రైస్ లాగా కట్ చేశాను. పిల్లలకి చాలా ఇష్టం కాబట్టి ఫ్రైస్ అంటే బేబీకార్న్ ఫ్రైస్ లాగా చేస్తున్నాను. ఇవన్నీ కూడా కట్ చేసేసుకుని ఇలా పక్కకు పెట్టేసుకోండి. నేను ఇక్కడ ఒక ప్యాకెట్ బేబీకార్న్ అయితే తీసుకుంటున్నాను. ఆ ప్యాకెట్కి సరిపోను క్వాంటిటీస్ మాత్రమే చూపిస్తున్నా, దాన్ని బట్టి మీరు క్వాంటిటీస్ అనేవి అడ్జస్ట్ చేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి కట్ చేసి పెట్టుకున్న బేబీకార్న్ కూడా వేసేసుకుని ఇందులో ఆల్రెడీ ప్రిపేర్ చేసిన పేస్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ పేస్ట్ అంతా కూడా చక్కగా బేబీకార్న్కి పట్టేటట్టుగా కలుపుకోండి. ఇలా చక్కగా పట్టేటట్టుగా కలిపేసుకోండి. మెల్లగా కలుపుకోండి, విరిగిపోకుండా. మీరు కావాలనుకుంటే వేరే షేప్స్లో కూడా కట్ చేసుకోవచ్చు, సర్కిల్స్గా కానీ ఇంకా వేరే షేప్స్లో అయినా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఫ్రైస్ అంటే పిల్లలు ఇష్టపడతారు కాబట్టి నేను ఇలా అయితే కట్ చేశాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes అలా పక్కకు ఉంచేసుకున్నారంటే బేబీకార్న్కి ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి. ఆ 15 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేస్తున్నా అండి. మీరు క్వాంటిటీస్ బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఒక కప్పు కార్న్ఫ్లోర్ అలాగే ఒక కప్పు మైదా కూడా వేసేసుకుని చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను.
మీకు పిండి ఎక్కువగా వద్దు అనుకుంటే తగ్గించి వేసుకోండి. వాటర్ అస్సలు వేసుకోకండి, అప్పుడే చక్కగా మనకి బాగా పట్టుకుంటుంది. వాటర్ ఎక్కువైంది అంటే పేస్ట్లో ఎక్కువ పిండి కూడా పడుతుంది. ఇందులోకి మైదా కూడా యాడ్ చేసేసుకొని చక్కగా కలుపుకోండి. ఇదంతా మిక్స్ చేసేసి ఒక 10 మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చామంటే పిండి అంతా కూడా చక్కగా పడుతుంది బేబీకార్న్కి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ మిక్స్ చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. బేబీకార్న్ అంటే ఇష్టపడని పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఈ పానీపూరి ఫ్లేవర్లో బేబీకార్న్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి ఈ రెసిపీని. చాలా వెరైటీస్ అయితే తినుంటారు బేబీకార్న్లో, కానీ ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా కూడా చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని చక్కగా హీట్ చేసుకోండి. మన బేబీకార్న్ కూడా రెడీ అయిపోయి ఉన్నాయి. చూస్తున్నారు కదా, పిండంతా కూడా బాగా పట్టేసింది. ఇప్పుడు దీన్ని విడివిడిగా ఒక్కొక్క ఫ్రై తీసుకుని వేయించుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, క్రంచీగా. ఇప్పుడు ఈ ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి నేను ఫ్రైస్ అయితే యాడ్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా విడివిడిగా వేసుకోండి, అతుకుపోకుండా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా లోపలంతా ఉడికేదాకా వేయించుకోండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది టేస్ట్ అనేది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చక్కగా ఒక్కొక్కటి విడివిడిగా వస్తాయి కూడా. ఇలా కలుపుతూ వేయించుకున్నారు అంటే, నేను ముందు చెప్పినట్టుగా పిండి క్వాంటిటీస్ మాత్రం ఈక్వల్గా వేసుకున్నారు అంటే క్రంచీగా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బేబీకార్న్ అయితే చాలా బాగుంటుంది రుచి అనేది. ఇప్పుడు ఈ ఆయిల్లోకే మళ్ళీ నేను ఈ బేబీకార్న్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మధ్యలో ఒక్కసారి కొంచెం వేగిన తర్వాత తీసి ఇలా వేసుకోవడం వల్ల బాగా ఫ్రై అవుతాయి. ఇందులోకి ఫ్రై చేసుకున్న మిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకుంటే ఎమ్మీగా బేబీకార్న్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. దీనిలో కావాలనుకుంటే ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్న మింట్ చట్నీతో తినచ్చు, లేదు అంటే టమాటో కెచప్తో కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, క్రంచీగా ఎమ్మీగా. నా ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, చెక్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.